అందరికీ నమస్తే, నేను మీ అజయ్. భారతదేశం రోజు రోజుకి రోజు రోజుకి ఎటువైపు వెళ్ళిపోతుంది? మానవ విలువలు మంటగలిసిపోతున్నాయి. పేదరికం, విద్య, వైద్యం, ఆరోగ్యం విషయాల్లో మన భారతదేశం ఇంకా అట్టడుగు స్థాయిలోనే ఉంది. మనం చెప్తా ఉంటాం భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు వచ్చిందని. కానీ ఈ 78 సంవత్సరాల్లో ఒక్కసారి కనుక మనం వెనక్కి తిరిగి చూస్తే భారతదేశం మీద పడ్డటువంటి మరకలు, మచ్చలు ఇంకా అలాగే ఉన్నాయి. ఎన్నో ఊహించని ఘటనలు, ఎన్నో తీరని కన్నీటి శోకాలు ఇంకా ఈ భారతదేశంలో, ఈ భారత గడ్డ మీద ఎన్నో కనబడుతున్నాయి. మొన్నటికి మొన్న మనకందరికీ తెలుసు ఆ కోల్కతాలో జరిగినటువంటి దుర్భరమైనటువంటి ఘటన, మరో nirbhaya2 ఘటన మనకు తెలుసు. నిజంగా ఆ ఘటనను ఊహించుకున్నప్పుడు ఒక ఆడపిల్లని ఎంతమంది అతి కిరాతకంగా రేప్ చేసి మరి చిత్రహింసకు గురి చేసి తనని చంపేస్తూ వచ్చారో మనకు తెలుసు. చూడండి, రోజు రోజుకి మన భారతదేశాన్ని చూస్తే ఎటువైపు వెళ్ళిపోతుంది, ఏమైపోతుంది? మన భారతదేశంలో ఉన్నటువంటి వారే, మన భారతీయులే ఏమైపోతున్నారు, ఏం చేస్తున్నారు? విచక్షణ రహితాన్ని, ఆలోచన రహితంగా ఇదిగో ఆలోచనను కోల్పోయి వాళ్ళ యొక్క ఉద్రేకాన్ని ఆ ఆడపిల్లలపై చూపిస్తున్నారు. నిజంగా ఆ ఘటన భారతదేశంలో జరగడం నిజంగా భారతీయులుగా మనమందరం కూడా సిగ్గుపడాల్సిన విషయం. భారతదేశానికి స్వతంత్రం రావడానికి మన భారతీయులైనటువంటి వారు మహామహులు, వారు ఎంత శ్రమపడ్డారు, ఎంత కష్టపడ్డారు, దేశాన్ని బాగు చేయాలని, దేశాన్ని ముందంజలో ఉంచాలని, దేశాన్ని ఉత్తమంగా గొప్ప స్థాయిలో ఉంచాలని వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు తమ ప్రాణాలు అర్పిస్తూ వచ్చారు. కానీ నేడున్నటువంటి ఈ భారత గడ్డ మీద ఉన్నటువంటి కొందరు ఇదిగో ఇలాగ దాడులు చేసి, ఇలాగ చంపేసి, ఇలాగ రేపులు చేసి, ఇంకా పేదవారిని పేదవారిగానే, ఇంకా విద్య, వైద్యం ఇలాంటి విషయాలు డెవలప్ లేకుండా ఇదిగో ఇటువంటి దుర్భర ఘటనలకు దారితీస్తున్నారు. నిజంగా వీటన్నిటి విషయంలో భారతీయులుగా మనం తప్పకుండా ఖచ్చితంగా ఖండించాల్సింది. ఎందుకంటే మరొకరికి ఇలాంటి అన్యాయం జరగకూడదు, మరొకరు ఇలాంటి ఇబ్బందుల్లో వెళ్ళిపోకూడదు. కాబట్టి ఆ అన్యాయం జరిగినటువంటి ఆడపిల్లకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఎవరైతే ఆ దోషులు ఉన్నారో, ఎవరైతే తనను చిత్రహింసకు గురి చేసి చంపేస్తూ వచ్చారో, ఎవరైతే ఆ హత్యకు పాల్పడుతూ వచ్చారో వారికి ఖచ్చితంగా కఠిన శిక్ష పడేటట్లు మనము ఫైట్ చేయాలి. Thank you.